ప్రజానాయకుడు బడేటి బుజ్జి అన్న ఆశయ సాధనకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టి ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంగా ముందడుగు వేస్తున్న తెలుగుదేశం పార్టీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బడేటి చంటి గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. రాజకీయ రంగంలో ఉన్నత స్థితికి చేరుకోవాలని మనసారా కోరుకుంటూ మీ టీడీపీ మైనారిటీ సెల్ ఏలూరు జిల్లా కార్యదర్శి అబ్దుల్ సర్దార్, ఏలూరు నగర మాజీ కోఆప్షన్ సభ్యులు షమ్లా బేగం. ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడుతూ తెలుగుదేశం పార్టీని పటిష్టం చేస్తూ కార్యకర్తలకు అండగా ఉంటున్న తెలుగుదేశం పార్టీ ఏలూరు నియోజకవర్గ కన్వీనర్ బడేటి చంటి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. రాజకీయ రంగంలో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని కోరుకుంటూ మీ తియ్యాల రవిప్రసాద్, కిల్లి జ్యోతి, నొడగాని సురేష్, మేడపల్లి యేసు, శంకాబత్తుల సతీష్, చలపరెడ్డి వెంకట్రావు. రాజకీయ రంగంలో రాణిస్తూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంపై పోరాడుతూ తెలుగుదేశం పార్టీ జెండాను భుజస్కంధాలపై మోస్తున్న మా అన్న బడేటి చంటి ప్రజాక్షేత్రంలో ఘన విజయం సాధించి ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు. నాయుడు సోము శారద, ముప్పై ఏడవ డివిజన్ కార్పొరేటర్, ఏలూరు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడుతూ తెలుగుదేశం పార్టీని పటిష్టం చేస్తూ కార్యకర్తలకు అండగా ఉంటున్న తెలుగుదేశం పార్టీ ఏలూరు నియోజకవర్గ కన్వీనర్ బడేటి చంటి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. రాజకీయ రంగంలో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని మరియు అందరూ బాగుండాలి, అందరి మనసుల్లో ఉండాలి అని కోరుకుంటూ మీ Vegi Prasad, T N T U C district president, Vegi Siddhu, Eluru T N S F town president. B C వర్గాల అవసరాల కోసం ఇరవై ఒక కమ్యూనిటీ భవనాల నిర్మాణానికి స్థలాలు అందజేసిన ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని వంటి వారు రాష్ట్రంలోనే ఎవరూ లేరని పౌర సరఫరాల శాఖ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు కొనియాడారు. జన్మభూమి పార్క్ సమీపంలో నూతనంగా నిర్మించిన యాదవ మహాసభ జిల్లా సంఘం భవనాన్ని ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నానితో కలిసి మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ స్వాతంత్ర్యం సిద్ధించి డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రమే బీసీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చారన్నారు. ఎమ్మెల్యే ఆళ్ల నాని మాట్లాడుతూ బీసీలకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. వార్డు నెంబర్ నుంచి రాష్ట్ర స్థాయిలో బీసీలకు ప్రాధాన్యత కల్పిస్తున్న ఏకైక ప్రభుత్వం తమదేనని చెప్పారు.
అధ్యక్షులు కిల్లారపు బుజ్జి గారు, అలాగే తణుకు నియోజకవర్గ అధ్యక్షులు వారి సభ్యులందరికీ కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారికి అందరికీ కూడా ప్రత్యేకమైన.
యాదవ కుటుంబ సభ్యులందరూ కూడా ఎన్నో సంవత్సరాలుగా ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా తమకంటూ ప్రత్యేకంగా యాదవుల కులస్తుల తరపున సామాజికంగానే మాత్రమే కాకుండా ఆర్థికంగాను రాజ్యాధికారం వైపు కూడా వారికి భాగస్వామ్యం కల్పిస్తూ, అంతకుముందు బీసీ వర్గాల వారంటే మనకందరికీ కూడా తెలుసు, గత ప్రభుత్వాలు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వారైతే బీసీలని కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే పరిగణిస్తూ ఎన్నికల్లో మాత్రమే బీసీ సోదరులకు సంబంధించి వారిని పట్టించుకున్నట్టుగా నటిస్తూ ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ కేవలం వారికి సంబంధించినటువంటి మనుషులకు మాత్రమే ప్రాధాన్యతనిస్తూ చేసినటువంటి రాజకీయాల వల్ల స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎంతగా వెనుకబడిపోయారు వాళ్ళు ఆర్థికంగా, సామాజికంగా, ఇతరత్ర అన్ని రకాలుగా కూడా రా అధికారికంగా కూడా ఎంత వెనుకబడిపోయారో మనం అందరం కూడా చూసాం. ఎటువంటి అవకాశాలు లేక నిరాశ నిస్పృహలతో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఈ సమాజంలో, ఈ మన రాష్ట్రంలో ప్రత్యేకంగా మన బీసీ వర్గాల వారు ఉండేవారు. వారిలో ధనవంతులు చాలా తక్కువగా ఉంటారు. వారింట్లో ఏదైనా శుభకార్యం చేసుకోవాలనుకున్నా, ఏదన్నా ఒక కార్యక్రమం చేసుకోవాలన్నా కూడా డబ్బున్న వాళ్ళ ధనవంతుల లక్షలాది రూపాయలు వెచ్చించి వారు పెద్ద పెద్ద కళ్యాణ మండపాలు తీసుకునేటువంటి ఆర్థిక స్తోమత వారికి ఉండదు. వారందరూ కూడా వారి ఇళ్ల అరుగుల మీద, వారి ఇంటి రోడ్ల మీద వారి ఆ శుభకార్య కార్యాలు చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఒక కళ్యాణ మండపం కావాలి, మాకు సంబంధించిన ప్రజలందరూ కూడా, మా కులస్తులందరూ కూడా పేదవారిగా సుమారు నూటికి తొంభై మంది పేద మధ్య తరగతి ప్రజలుగా ఉన్నటువంటి మా యాదవులందరూ కూడా వారు వారి కుటుంబాల్లో ఏదైనా శుభకార్యం చేసుకుంటే అత్యంత గౌరవంగా మేము కూడా చేసుకోవాలనుకుంటా ఉన్నామని చెప్పి నా దగ్గరికి వచ్చి చెప్పిన రోజు వారందరూ కోరుకున్నటువంటి విధంగా ఇక్కడ ఈ కమ్యూనిటీ హాల్కి స్థలాన్ని ఇవ్వడంతో పాటు దాదాపుగా పద్నాలుగు లక్షలకు పైగా ఈ దీనికి సంబంధించిన నిధులను కూడా కేటాయించడం జరిగింది.
ఇక్కడ ఒక చక్కటి కమ్యూనిటీ హాల్ కళ్యాణ మండపం లాగా ఇక్కడ ఉండాలని ఇక్కడ ఇంత చక్కటి స్థలాన్ని ఇక్కడ, ఎందుకంటే ఏలూరు దెందులూరు కూడా ఎప్పుడూ నేను చెప్తూ ఉంటా, అన్నదమ్ముల వలె ఇక్కడ ఉన్నా అక్కడ ఉన్నా అందరము కలిసే ఉంటా ఉంటాం. కాబట్టి ఇక్కడ చూస్తూ ఉన్నా కూడా నాకు మొత్తం మా దెందులూరు వాళ్ళు ఎక్కువ మంది కనపడుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ చక్కటి కళ్యాణ మండపానికి ఇంత పెద్ద చక్కటి స్థలాన్ని ఏలూరు నడిబొడ్డులో కేటగిరీ కేటాయించేసి ఇచ్చినందుకు నాని గారికి ప్రత్యేకించి దెందులూరు తరపున, దెందులూరు నియోజకవర్గ యాదవ సోదరులందరి తరపున కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు.
అదేవిధంగా నిజంగా మీరందరూ కూడా ఎస్సీ బీసీ మైనార్టీలకి ఎంత పెద్దపీట వేస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారని ఇందాక పెద్దలు నాని గారు చెప్పడం జరిగింది. ఈరోజు దానికి ఉదాహరణ ఈ స్టేజ్. ఈరోజు గత ప్రభుత్వంలో ఎప్పుడన్నా మనం చూసామా ఈ విధంగా పెద్దలు కారుమూరి నాగేశ్వరరావు గారికి ఈరోజు మంత్రి పదవి ఇచ్చినటువంటి ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి గారికి చెందుతుంది. అదేవిధంగా ఎప్పుడు కూడా మన ఆంధ్ర రాష్ట్రం నుంచి ఏ బీసీ సోదరులకి కూడా రాజ్యసభకి అవకాశం ఉన్నటువంటి గత ప్రభుత్వాలు ఈరోజు పిలిచి మరీ నేను మాట ఇచ్చాను, మాట నిలబెట్టుకుంటానని చెప్పి ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దల సభలో కూడా బీద మస్తాన్ రావు అన్నని పంపించినటువంటి ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది.
మిమ్మట నేను కూడా ఒక ఏడు లక్షల రూపాయలు నా సొంత నిధులు కూడా ఈ ఈ భవన నిర్మాణంలో ఇవ్వడం కూడా జరిగిందని తెలియజేసుకుంటూ, దాంతోపాటు ఇందాక మన మాజీ ఉప ముఖ్యమంత్రి స్థానిక శాసనసభ్యులు నాని సోదరులు ఇంటికి పోయినప్పుడు ఒక మాట చెప్పారు, ఇక్కడ చాలామంది బీసీ సోదరులు ఉన్నారు కాబట్టి మీ ఎంపీ నిధుల్లో నుంచి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు మంత్రి గారు రికమెండ్ చేయడంతో ఈరోజు మన ఎమ్మెల్యే గారి కోరిక ప్రకారం నేను ఇస్తానని చెప్పి కూడా సంతోషంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇరవై ఒక్క సంఘాలకి ఇరవై ఒక్క సైట్లు డబ్బు కూడా కేటాయించిన గొప్ప ఎమ్మెల్యే ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రాల్లో నాని గారే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడే చెప్పారు వీరా మస్తాన్ యాదవ్ గారు, నెల్లూరులో మాకు సైట్ ఇవ్వలేదు, మా డబ్బులతో కొనుక్కున్నామని. మీరు కొంటారండి బాబు, మీరు ఏదైనా కొంటారు. అయితే ఇది మరి నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు తెలియదు ఇరవై ఒక్క సంఘాలకి ఇరవై ఒక్క సైట్లు ఇచ్చిన ఘనత వారికే దక్కుద్ది. అలాగే ఇప్పుడు మొత్తం అన్ని బీసీలకి కలిపి ఒక సైట్ అనగానే వెంటనే కాదనకుండా చేద్దామని చెప్పిన నాని గారు మంచి మనసుకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇవాళ బీసీలకి పెద్దపీట వేయాలని ఏలూరు బీసీ డిక్లరేషన్ చేసి ఎలక్షన్కి వెళ్ళిన తర్వాత మర్చిపోతారు. కానీ నేను బీసీనైనా కానీ నూట ముప్పై మూడు, ఏ బాబు సైలెంట్గా ఉండి మీకు దన్నరోయ్, మూడు కులాలను వెలికి తీశాడు. నేను బీసీనైనా కానీ నూట ముప్పై మూడు కులాలు ఉన్నాయన్న సంగతి నాకు తెలియదు. యాభై ఆరు కార్పొరేషన్ ఇచ్చి వాళ్ళు అంటారు తెలుగుదేశం వాళ్ళు యాభై ఆరు కార్పొరేషన్ ఇచ్చారంటే కుర్చీ లేదు, బెంచి లేదు, ఫ్యాన్ లేదు అంటే పడుకుంటానుగా. ఒక వీరన్నని, పెండ్ర వీరన్నని అతనికి చైర్మన్ పదవి ఇచ్చారు, సంచార జాతర చైర్మన్. మనం ఆత్మకూరు ఎలక్షన్ బై ఎలక్షన్ నాతోటి వచ్చాడు. అక్కడ ఒక యానాదులపేట ఉంది. ఆ యానాదులపేటలో వాటర్ లేదు, కరెంట్ లేదు, రోడ్ లేదు. వాడు డైరెక్ట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళిపోయి బల్ల గుద్ది మా జాతి వాళ్ళకి రోడ్డు లేదా, డ్రైన్ లేదా, వాటర్ లేదా, ఎక్కడున్నా మేము అనాగరికతగా మీరు ఏం చేస్తున్నారు కలెక్టర్ గారు అని చెప్పి బల్ల గుర్తు గట్టిగా మాట్లాడితే సరిగ్గా పదిహేను రోజుల్లో కరెంట్ ఇచ్చారు, రోడ్డు వేశారు. ఇవాళ మన బిడ్డల చదువులు నాడు నేడు స్కూల్స్ను మార్చారు, డిజిటల్ క్లాస్ రూములు చేశారు, బ్యాగ్ ఇచ్చాడు, బుల్ట్ ఇచ్చాడు, బెల్ట్లు ఇచ్చాడు, ఐప్యాడ్ ఇచ్చాడు, బైజూస్ యాప్ తీసుకొచ్చారు, రాగి ముద్ద, మంచి గోరు ముద్ద ఎంత బాగా చేస్తున్నాడు. మన బిడ్డల చదువు మేధస్సును పెంచుతున్నాడు. పేదరికం ఉన్నవాళ్ళు, చిన్నవాళ్ళు, లేని వాళ్ళు లేకుండా ఒకే రకమైన డ్రెస్సులు ఇచ్చి ఎంత బాగా చదివిస్తున్నాడు. ఇవాళ మన బిడ్డలు ఇంగ్లీష్ మీడియంలో ఎంత బాగా మాట్లాడుతున్నారు అనాలగంగా మీ పిల్లలు తెలిసే ఉంటుంది మీకు. వాళ్ళని మాట్లాడే మాటలు చూసి మీకు కూడా ఆనందం వేస్తూ ఉంటుంది. వీళ్ళు వద్దన్నారు, ఈ చంద్రబాబు నాయుడు వీళ్ళు వీళ్ళకి ఇంగ్లీష్ మీడియం వద్దన్నారు, తిరిగి పంపించారు కౌన్సిల్ నుంచి. గౌరవ మంత్రి గారు ఉన్నారు అప్పుడు మంత్రిగా, తిరిగి పంపిస్తే మళ్ళీ ఆయన తెలుగు ఇంగ్లీషు కలిపి బుక్ ప్రింట్ చేసి, ఇవాళ మేము చదువుకున్నప్పుడు బుక్స్ కొనుక్కోవాలంటే ఎవడు పాస్ అవుతాడా ఆడు బుక్స్ కొనుక్కునేవాడు. ఇవాళ వారం రోజుల ముందే బుక్స్, బ్యాగ్, గైడ్స్ అన్నీ కూడా పెట్టేస్తున్నారు అక్కడ బట్టలతో సహా. ఎవరున్నారా పిల్లలకు? మామయ్య మేనమామ కూడా సోమస్ సరిపోదు చేయటానికి. మేనమామ కన్నా ఎక్కువగా చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడండి.